నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చింది. ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్గా ఉంటుందండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నెక్స్ట్ వీడియో మీకు అప్డేట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. అదేవిధంగా ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇదంతా కూడా మనకు కార్ పార్కింగ్ ప్లేసు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి గ్రానైట్ వేశారు. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇది G+1 house అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. First ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇక్కడ చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లోని మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. ఆ ఎదురుగా వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైసే చెప్తున్నారండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇదంతా కూడా మనకు కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు చూడండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఆ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారు. వుడ్ వర్క్ చేసుకుంటానికి కూడా ఈజీగా ఉండటానికి సబ్జా కూడా ఇచ్చారు. ఎక్స్ట్రా సామాన్లు అవి పెట్టుకోవచ్చండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. స్కూల్స్, కాలేజెస్ అన్నీ, బస్ స్టాప్ కూడా అన్ని దగ్గరగా ఉన్నాయండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి. అంటే ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ట్యాప్స్ కూడా ఫిట్ చేశారు చూడండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం కట్టారండి. ఇదంతా కూడా మనకు కిచెన్ అండి ఇదంతా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేసు. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కొంచెం అవి పెయింట్ అవి సామాన్లు అవి ఉండటం వల్ల క్లోజ్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్, ఒకటి బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. ట్యాప్స్ కూడా చూడండి ఫిట్ చేశారు. షవర్ ఫిట్ అయిపోయింది. ఇందులో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసే చెప్తున్నారు. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది క్వాలిటీ కూడా మంచి మెటీరియల్తో యూజ్ చేసి కట్టారండి. అదేవిధంగా షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది north face G+1 house.
అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేసు. ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఇంతకుముందు చూపించాను, వాష్ ఏరియా ఎంత వచ్చిందండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇటు స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కండి. ఈ స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ చూడండి, గ్రానైట్ వేశారు. సైడ్కు స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. చుట్టూ హౌసెస్ ఉన్నాయి చూడండి. అదేవిధంగా ఇది ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. ఇది ఇక్కడ ఫ్లోరింగ్లో కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, ఎలివేషన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. ఇది మెయిన్ డోర్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ కూడా చూడండి, లివింగ్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు టైల్స్ ఇచ్చారండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి ఇటు సైడ్. ఇదంతా లివింగ్ రూమ్ ప్లేస్. ఇది 133 అండి, 133 గజాలు, నార్త్ ఫేస్ G+1 house అండి. 133 square yards, north face G+1 house. ఇటు వచ్చేసి మనకి ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా చూడండి, స్పేషియస్గానే ఉంటుంది. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఫ్లోర్లో కిచెన్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. మనకు సబ్జా కూడా ఇచ్చారండి. ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు అవి ఉన్నా కూడా స్టోర్ చేసుకోవచ్చు పైన. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు చూడండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి. ఈ హౌస్ వచ్చేసి మనకు 1,15,00,000 చెప్తున్నారండి. 1 crore 15 lakhs negotiable ఉందండి. ఇది dammaigudaలో ఉందండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మంచి కాలనీ అండి. అదేవిధంగా ఇది లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు చూడండి. ట్యాప్స్, షవర్ అన్ని ఫిట్టింగ్ అయిపోయిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా బాగుంటుంది. మనకు షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి.
ఈ ఎదురుగా వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. మనకు విండో కూడా, వెంటిలేషన్కి విండో కూడా ఉంది, యూపీవీసీ విండో. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూడండి. ఈ వాష్రూమ్లో వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు చూడండి. టైల్స్ వర్క్ కూడా మొత్తం అయిపోయింది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు. బెల్ ఐకన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీకు నెక్స్ట్ వీడియోస్ అప్డేట్ వస్తుందండి. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి 1,15,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇది 133 స్క్వేర్ యార్డ్స్ అండి. North face G+1 house, 4BHK house. Phone number వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైట్ చేశారండి. అదేవిధంగా మనకి స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకండి. స్టెప్స్కు ఫ్లోరింగ్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ అయిపోయింది. రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ రేకులతోని క్లోజ్ చేశారండి. అదేవిధంగా మీరు ఒక వన్ డే బిఫోర్ మాకు ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేసు. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. అదేవిధంగా ఇక్కడ వాటర్ ట్యాంక్స్ కూడా ఫిట్ చేశారు చూడండి. Thank you అండి. Thank you for watching. Please మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.